గురువు వ్యయంలో, బుధుడు ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి ధైర్యంగా ఉండడం చాలా ప్రధానం. కృత్తికా నక్షత్రం వాళ్ళకి విదేశయాన అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తోంది. రోహిణీ నక్షత్రం వాళ్ళు కొత్త వ్యాపారపు ఆలోచనలు మానుకుని ఉన్న వ్యాపారాన్నే దృఢం చేసుకోవడం చాలా మంచిది. మృగశిర నక్షత్రం వాళ్ళు వ్యాపారం మీద దృష్టిని కేంద్రీకరించడం చాలా ఉత్తమమైనది. మొత్తం మీద ఈ రాశివారు ఈ వారం తమని గురించి తాము జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. దైవపరంగా చూసినట్లయితే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం మంచిది. దానపరంగా దైవానికి ఆవు పాలని అభిషేకించడానికి ఇయ్యడం మంచిది. ఇక ఈ వారం ప్రధానంగా చేయవలసింది ప్రయాణాల్ని వాయిదా వేసుకుంటూ తమ కార్యక్రమాల మీద శ్రద్ధని చూపించడం.